మట్టి వినాయక విగ్రహాలతో వినాయక చవితిని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని, దీనివల్ల పర్యావరణం కలుషితం కాకుండా ఉంటుందని గూడూరు శ్రీ సాయి సత్సంగ నిలయం విజయదుర్గ ఉపపీఠం నిర్వాహకులు కోటా సునీల్ కుమార్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని శ్రీ సాయి సత్సంగ నిలయం విజయదుర్గ ఉపపీఠం నందు వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలను నిర్వాహకులు కోటా ప్రకాశం మరియు కోటా సునీల్ కుమార్ ప్రజలకు అందజేశారు. సునీల్ కుమార్ మాట్లాడుతూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, మట్టి వినాయక విగ్రహాలు పూజల నిర్వహించి నిమజ్జనం చేయడం వల్ల నీటిలో తొందరగా కరిగిపోయి కలుషితం కాకుండా ఉంటుందని, రసాయన విగ్రహాల వల్ల కలుషితం ఎక్కువగా జరుగుతుందని వెల్లడించారు.
అన్నారండి. జనా.
బాబు ఓ చైతు ఓ తీసుకోబో.
ఏ, మీరు రండి. మీరే ఇదిగో నాన్న మంజు. ఎన్ని ఉన్నాయి ఇక్కడ విగ్రహాలు?
35, 4 39 ఉన్నాయి. నాలుగు వేసి 30.
ఏయ్! రా. రా. పట్టుకో. ఇదో టీమా వీడి దగ్గర, వీడి దగ్గర. అయ్యి. పట్టుకో, ఇటు. ఇట్రా, ఇటు, ఇట్రా. పట్టు. రా మస్తాన్, రా లోకేష్. ఇక్కడ నుంచి తీసుకో. ఇక మస్తాన్ ఇవ్వు. మస్తాన్ కండి. రైట్. పెద్ద ఆయన పేరు ఏంది? రాజేనా? అయిపోయిందిరా, మళ్ళీ ఉండవు ఇంకా. గాయత్రి రామ్మా. చెప్పు. వెళ్ళిపో. అరే, నమస్తే. దా, కిషోర్.
అవును.
ఆ లోపల కూర్చోబెట్టండి. సుజీ వాళ్ళు వెళ్ళిపోయారా? తీసుకోండి, తీసుకో. అలాగే. ఇదో.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఫోటో ఒకటి తీస్తానండి. సునీల్ అన్న ఒకసారి. వదినా, ఒకసారి వెళ్ళండి వదినా.
చెప్పండి, చెప్పండి. సరేనా?
శ్రీ గురుభ్యో నమ, మాతృభ్యో నమ, పితృభ్యో నమ, శ్రీ విజయదుర్గా పరాదేవతాభ్యో నమ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈ మహాగణపతి చవితి ఉత్సవ వేడుకల్లో భాగంగా గూడూరులో గతంలో తమ్ముడు చంద్రనీలు నేను కలిసి చందమామ ఐస్ క్రీమ్స్ సమీపంలో ప్రారంభం చేశాం. ఈ మట్టి గణపతి మూర్తులందరినీ కూడా, ప్రతిమలన్నీ కూడా అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ వచ్చాం. తదనంతరం మన పీఠంలోనే గడిచిన కొద్ది సంవత్సరాల నుంచి యథాతథంగా ఈ మట్టి మహాగణపతి ప్రతిమల్ని అందరికీ కూడా పంచుతూ ఉన్నాం. ఇందులో భాగంగా అన్ని రకాలైనటువంటి వర్గాల వారంతా కూడా, చుట్టుపక్కల ఉన్న మిత్రులు కావచ్చు, అనేక ప్రాంతాల నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ స్వామివారి మూర్తుల్ని తీసుకువెళ్ళటం అనేది జరుగుతుంది. ఇంచుమించుగా మనం ఈ ప్రాంతాలందరినీ కూడా మనం కవర్ చేస్తూ జరుగుతుంది. ప్రత్యేకించి వాతావరణంలో వచ్చేటటువంటి అనేకమైనటువంటి మార్పుల్ని దృష్టిలో ఉంచుకొని ఈ ప్లాస్టిక్ సంబంధితమైనటువంటివి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ సంబంధితమైనటువంటి వాటిని పూర్తిగా నిషేధిస్తూ చెరువుల్లో 27 రకాలైనటువంటి పత్రులన్నింటినీ వేస్తే ఆ 21 రకాలు ఆ పత్రుల కారణం చేత ఒక యాంటీబయాటిక్ లాగా ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటి నీళ్ళన్నీ ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళన్నీ విషాహారమైనప్పుడు ఆ విషపూరితమైనటువంటి నీటిని పరిశుద్ధం చేసే నిమిత్తంగా 21 రకాలైనటువంటి పత్రులు ఏవైతే మనం వేస్తూ ఉన్నామో దానికి కారణంగా ఆ ఉన్నటువంటి చెరువు ఎత్తు పెరిగే నిమిత్తంగానే ఈ మట్టి గణపతి మూర్తుల్ని నిమజ్జనం నిమిత్తంగా అక్కడ ఉంచి ఆ చెరువు గట్టి ఎత్తు పెంచేటటువంటి ఒక ప్రక్రియ పూర్వంలో చేసేవాళ్ళు. కాబట్టి ఇది ఉగాది క్రమంలో కూడా ఈ మహాగణపతి చవితి పూర్వంలో యుగ ఆరంభంగా ఉగాది మనకి ఏదైతే వేడుకలు ఉన్నాయో ఆ ఉగాది వేడుకలు కూడా ఈ మహాగణపతి చవితి కేంద్రంగానే చేసేవాళ్ళు. అలాంటి ఈ కార్యక్రమంలో ఇవాళ మనం ఈ పీఠం నుంచి గూడూరులో ఉన్నటువంటి మన విజయదుర్గ అమ్మవారి ఉపపీఠం నుంచి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అందరికీ అన్ని శుభాలు జరగాలి. అందరికీ కూడా మహాగణపతి చవితి శుభాకాంక్షలు. పర్యావరణాన్ని రక్షించుకుందాం, చెట్లను పెంచుకుందాం. ఇటువంటి మట్టి గణపతి రూపాలన్నింటినీ కూడా మనం తయారు చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుందాం. ధన్యవాదాలు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.